అందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు? మేము బాగున్నామండి. ఇందులో నేను ఆవకాయ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. అమెరికాలో మీకు ఆవకాయకి సరిపడా మ్యాంగోస్ దొరకవండి. నేను లోకల్గా ఉన్న ఇండియన్ బజార్లో ఒక నాలుగు పచ్చి మామిడికాయలు తీసుకొని వచ్చుకున్నానండి. ఇలా పట్టుకొని చూసినప్పుడు కొంచెం గట్టిగా ఉన్న కాయల్ని తీసుకొని వచ్చుకున్నాను. ఇప్పుడు మీరు చూస్తున్న నాలుగు కాయల్లో ఒకటి కొంచెం రెడ్డిష్గా ఉంది కదా, అది వేయలేదండి, అది కొంచెం పండినట్టు అనిపించింది. మిగతా మూడు కాయల్ని ఇలా బాగా క్లీన్గా కడుక్కొని తుడుచుకొని ఒక హాఫ్ అన్ అవర్ ఆరబెట్టుకున్నానండి. తర్వాత ముక్కలుగా కట్ చేసుకున్నాను. లోపల జీడి ఉంటుంది కదా, అది తీసేసి కొంచెం వైట్గా ముట్ట ఏం గట్టిపడలేదండి. ఆ ముట్ట ఉన్నా కూడా దాన్ని మొత్తము పేపర్ టిష్యూతో తుడిచేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకున్నానండి ఒక బౌల్లో. ఈ ఆ మూడు మ్యాంగోస్కి నాకు నేను నేను తీసుకున్న మెజరింగ్ కప్లో ఫైవ్ కప్స్ వచ్చాయండి. అట్లా తెల్లగా తెల్లగా ఉండాలండి కొంచెము, ఇంకొంచెం ఎల్లోగా ఉన్న కాయని తీసేసాను. మిగతా అంతా మూడు కాయలు కొంచెం ఒక వన్ ఇంచ్ ముక్కలుగా కట్ చేసుకొని ఒక బౌల్లో వేసుకున్నానండి. ఒక మెజరింగ్ బౌల్ తీసుకున్నానండి. ఆ వైట్ కప్ కనపడుతుంది కదా, అందులో ఆ ముక్కలన్నిటిని మెజర్ చేస్తే ఫైవ్ కప్స్ వచ్చాయండి. Five cups of mango pieces వచ్చాయి. అవన్నిటిని ఒక బౌల్లో వేసుకున్నాను మెజర్ చేసుకొని. అండ్ అదే కప్పుతో ఒక కప్పు వెల్లుల్లిపాయ ఒలుచుకొని పెట్టుకున్నానండి. అందులోకి మొత్తము ఇది కొంచెం తీయగా ఉంటాయి కాబట్టి ఇక్కడ మామిడికాయలు, దాంట్లోకి ఒక లెమన్ పిండుకున్నానండి. మొత్తం ఒక లెమన్ మొత్తం పిండుకున్నాను. పిండుకున్న తర్వాత బాగా కలిపేసుకునేసి నేను ఒక రోజు అలానే ఉంచేసానండి. అంటే ఓవర్ నైట్ అలానే, అంటే ఇది నైట్ టైం చేసుకున్నాను. సో ఓవర్ నైట్ అలానే ఉంచేసి నిమ్మకాయలోకి ఆ మామిడికాయ ముక్కలు బాగా ఊరేటట్టు ఉంచుకున్నాను. ఎందుకంటే ఇక్కడ అమెరికాలో దొరికే ఈ కాయలు మరీ అంత మనకు ఇండియాలో ఆవకాయకి దొరికేంత పుల్లటి మామిడికాయలు ఏమో దొరకవండి. దీని పేరు తెలియదు కానీ ఈ మామిడికాయలు మేము ఇక్కడ వాడుకుంటామండి, పప్పుకి అన్నిటికీ అవే వేసుకుంటాము. అట్లా ఓవర్ నైట్ సోక్ చేసుకున్న దాంట్లోకి ఇప్పుడు మనకు ఒక సేమ్ కప్పుతో వెల్లుల్లి, ఒక కప్పు కారము, ఒక కప్పు కంటే కొద్దిగా తక్కువ ఆవపిండి, ఉప్పు తీసుకున్నానండి. సేమ్ సేమ్ కప్పుతో, ఆ వైట్ కప్పుతో మెజర్మెంట్ తీసుకున్నాను. ఆవపిండి మాత్రము కొంచెం ఫైవ్ మినిట్స్ దూరగా మీడియం ఫ్లేమ్లో వేయించుకొని పొడి చేసుకున్నాను. ఇప్పుడు ఒక నీట్గా తుడిచిన ఒక పెద్ద బౌల్ తీసుకున్నాను. దాంట్లో ముందుగా కట్ చేసుకొని లెమన్ జ్యూస్తో నానబెట్టుకున్న మామిడికాయ ముక్కల్ని ఒక బౌల్లో వేసుకున్నానండి. తర్వాత సేమ్ మెజర్మెంట్తో ఒక కప్పు వెల్లుల్లిపాయ అండి. వెల్లుల్లి కూడా నీట్గా ఒలుచుకొని నీట్గా పొట్టంతా తీసేసుకున్న తర్వాత ఆ మామిడికాయ ముక్కల్లోకి కలుపుకున్నానండి. తర్వాత సేమ్ వైట్ కప్పుతోనే ఆ కప్పుతో ఒక కప్పు ఉప్పు అండ్ ఒక కప్పు మిరప మిరపపొడి వేసుకున్నానండి. ఇది నాకు ఇండియా నుంచి వచ్చిందండి మిరపపొడి. ఆ కారం వేసుకున్నాను. అది కలర్కి రెడ్గా ఉంది అండ్ బాగుంది కూడా. అండ్ ఒక ఫుల్ కప్పు కాకుండా ఆవపిండిని కొద్దిగా తగ్గించుకున్నానండి. ఒక three by four four cup కంటే కూడా కొంచెం ఎక్కువైంది. అది ఆవపిండి కూడా దాంట్లో వేసుకున్నానండి. ఆవపిండి దోరగా వేయించుకొని పొడి కొట్టుకున్నానండి. ఆ ఆవపిండిని కలుపుకున్నాను. అండ్ ఇది నువ్వుల నూనె ఉంటుంది కండి, అది తీసుకొని వచ్చుకున్నాను. దాన్ని ఒక కప్పు ఫుల్ కప్పు ఆయిల్ వేసేసుకున్నానండి. అంతే అండి. అవన్నీ నీట్గా మిక్స్ అయ్యేటట్లు బాగా కలుపుకోవాలి. ఒక రోజు కానీ వన్ అండ్ హాఫ్ డే కానీ బాగా నానిన తర్వాత చెక్ చేసుకోవాలండి. ఇప్పుడు ఇప్పుడు మనం చూస్తే అది పొడి పొడిగానే ఉన్నట్టు ఉంటుంది, ఆయిల్ ఎక్కువ కనిపించదు. బట్ ఒక రోజు కూడా ఒకటిన్నర రోజు తర్వాత కానీ మీరు చూసారనుకోండి, అది బాగా ఆయిల్ ఊరి ముక్కలన్నిటికీ పట్టి బాగా ఉంటుందండి. సో చూడండి, ఇప్పుడు నేను వేసింది ఒక ఒక కప్పు ఆయిలేనండి. ఇప్పుడు మొత్తము కలిసిపోయి మొత్తం ఊరింది కదండి. ఇప్పుడు లిక్విడ్ లిక్విడ్గా వచ్చినట్టు వచ్చింది. దీన్ని బాగా క్లీన్గా కడుక్కొని ఆరబెట్టుకున్న గాజు సీసాలు ఏమన్నా ఉంటే అందులో వేసుకోండి. నాకు almost one and half K G వచ్చిందండి ఈ ఆవ ఆవకాయ. ఇది నాకు మా ఇంట్లో తినేదాన్ని బట్టి సిక్స్ మంత్స్ నుంచి సెవెన్ మంత్స్ వరకు వస్తుందండి. సో నేను అది రెండు బాటిల్స్లో పెట్టేసుకొని
ఇట్లా టూ గ్లాస్ జార్స్లో పెట్టుకునేసి స్టోర్ చేసుకుంటున్నాను అండి. ఇది నేను ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను. ఆల్మోస్ట్ సిక్స్ మంత్స్ వరకు ఉంటా వస్తుంది మా హోమ్ హోమ్కి. అప్పుడప్పుడు కొంచెం తీసుకొని దీంట్లో పెట్టుకునేసి రోజు వాడుకోవడానికి పనికొస్తుంది. ఇప్పుడు ఇక్కడ కొంచెం మిగిలింది కదండి, దీన్ని రైస్ మిగిలితే చాలా బాగుందండి. దీంట్లోకి కొంచెం నెయ్యి వేసుకుంటే సూపర్గా ఉంటుందండి. ఇందా.
బాగుందా? బాగుందా? కారం ఉందా?